వరంగల్లో brs పార్టీ ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసుకుంది పది లక్షల మందితో. సో వాళ్ళు చెప్తాను స్వచ్ఛందంగానే పబ్లిక్ వచ్చి పది లక్షల మంది వచ్చి అని చెప్తా ఉన్నారు. ఆ మీటింగ్ తర్వాత kcr స్పీచ్ తర్వాత మీ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా భయం అనిపించిందా?
ఇప్పుడు kcr నిజంగానే ఆ సభ చాలా ఇండి స్వచ్ఛందంగా చేస్తే మరి మహిళలు ఎందుకు రాలే?
హ్మ్.
మీరు మీరు లాస్ట్ ఎలక్షన్ అంతా కూడా మీరు ఏం చేస్తారు, మహిళలు ఒక ఓట్ బ్యాంక్గా ఉచి ఉచి ఎక్కడికి వెళ్ళినా కూడా బీరు బిర్యానీ Then తర్వాత వాళ్ళకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి మొబిలైజ్ చేసే పని చేసి పూర్తి నిర్వీర్యం చేశారు మీరు.
హ్మ్. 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 హ్మ్.
మరి నిజంగానే ఆ మహిళలు మీతో నిలబడి ఉంటే ఇవాళ ఎందుకు ఆ మీటింగ్ రాలేదు?
హ్మ్. హ్మ్.
నిజంగా ఎందుకు ఆ మీ మీటింగ్లో లేరు? వెలవెలబోయింది మీటింగ్ మహిళలు లేకుండా, కేవలం పురుషులతో ఎందుకు మీటింగ్ చేశారు మీరు?
హ్మ్.
సో నా దగ్గర నా దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఇస్తా.
హ్మ్. హ్మ్.
నేను ఆ మీటింగ్ అయిపోయిన తర్వాత మర్నాడు నేను ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కాల్ చేశాను.
హ్మ్.
సో ఎక్కడ చూసినా కూడా లిక్కర్ ఏరులై పారింది, ఏం జరిగింది అసలు, ఎంత సేల్ జరిగిందని నేను కనుక కనుక్కుంటే, సో వాళ్ళు నాకు ఇచ్చిన లెక్కల ప్రకారంగా ఇరవై మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో అది అరవై కోట్ల సేల్ జరిగితే, ఇవాళ ఈ సంవత్సరము ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదులో దాని యొక్క సేల్ డబల్ అయ్యింది, నూట నాలుగు కోట్ల రూపాయలు సేల్ జరిగింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
అంటే ఎంత పెరిగిందో ఆలోచించండి. సేమ్ అట్లాగే ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు రోజులే కదా, ఎందుకంటే ఇరవై ఐదు మీటింగ్ అంటే ముందు రోజే చేసి అంతా సప్లై చేస్తున్నారు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇది కాక ఇంకా పక్క రాష్ట్రాల నుంచి ఇంకా వేరే దగ్గర నుంచి కూడా తెచ్చుకున్నారని ఉంది, అది ఎంతవరకు I don't know, but కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇది ఎవిడెన్స్ మీకు ముందు పెడుతున్నా.
హ్మ్. హ్మ్.
సో సార్ ఏమన్నారంటే ఎవరెవరైనా అడిగితే ఏమంటున్నారు అంటే ఎండాకాలం కాబట్టి చల్లగాలను సమరపరచమని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అంటే రాజకీయాలు సారు ఆనాడైనా ఈనాడైనా డబ్బు రాజకీయమే చేసిండు. నువ్వు మీటింగ్ పెట్టినా ఎలక్షన్ చేసినా డబ్బు రాజకీయమే చేశాడు.
హ్మ్. హ్మ్.
అల్టిమేట్ ప్రజలు ఏం చేయాలో చేసి చూపించినారు.
హ్మ్.
కాబట్టి kcr పెట్టి నిజంగానే kcr ఆ రోజు ఆ మీటింగ్లో ఆయన ఒక డెమోక్రటిక్గా నడిపించుంటే, అంటే వాళ్ళు ఎక్కడ రియలైజ్ కాలే, ఇంకా అదే అహంకారము అదే లైన్లో ఉన్నారు, ఇంకా నియంత్రిత ధోరణి ఎక్కడ పోలే, ఆ ఫ్యూడలిజం ఎక్కడ పోలే.
హ్మ్. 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 హ్మ్.
kcr నిజంగానే ఒక డెమోక్రటిక్గా చేసుంటే ఆ మీటింగ్ కనుక ఫస్ట్ వేదికపైకి రాగానే ఎవరు మాట్లాడినారు?
హ్మ్.
ఒక దొర మాట్లాడిండు, Welcome speech ఒక దొర ఇచ్చాడు, ఈ దొర ఎండ్ చేశాడు.
హ్మ్. అవును. యాహ్! హ్మ్. హ్మ్.
అంటే మీ యొక్క సోషల్ ఇంజనీరింగ్, సామాజిక న్యాయం, డెమోక్రటిక్ అన్నది ఎక్కడైనా కనిపించిందా?
హ్మ్. హ్మ్.
కనిపించలే.
హ్మ్.
సో కాబట్టి ప్రజలు కూడా అనుకుంటారు కదా, మాట్లాడుకుంటారు కదా, kcr ఏమైనా మాట్లాడతాడేమో ఇంకా గొప్పగా ఏమైనా వింటామని.
హ్మ్.
ఎక్కడన్నా ఉందా ఆ స్పీచ్లో kcr?
హ్మ్.
తిట్టడానికి ఆయన అధికారం కోల్పోయిన అసహనంలో ఉన్నారే తప్ప ఎక్కడా కూడా ప్రజలకి ఒక నిర్దేశం ఇచ్చే విధంగా లేదు.
హ్మ్.
సో ఆ మీటింగ్లో ఓవరాల్గా మనం గమనించినట్లయితే ఆయన తీసుకున్నటువంటి దాంట్లో ఎప్పుడన్నా ఎక్కడైనా kcr ఒక స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడగా మనం చూసినామా?
హ్మ్. హ్మ్. లేదు. హ్మ్.
ఒక స్క్రిప్ట్, దేశపతి రాసిన స్క్రిప్ట్ తీసుకొచ్చి మీరు చదివినారంటే మీరు ఏ స్థాయికి మీరు డౌన్ఫాల్ అయిపోయినారు అన్నది అర్థమైపోతుంది కదా ప్రజలకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి లీడర్ అనేవాడు ఎప్పుడూ కూడా ప్రజల మధ్య, అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల మధ్య ఉండాలి. కొన్ని అది కాకుండా నాకు అధికారం ఇస్తేనే నేను మీతో ఉంటానంటే అది తప్పు కదా.
హ్మ్. ఓకే.
కాబట్టి ప్రజలకి అందుకని ఇంకో మాట కూడా చెప్పాడు, ఏమన్నాడు?
కత్తి ఒకరికిచ్చి యుద్ధం ఒకరిని చేయమంటారా అని అడిగినాడు.
హ్మ్.
ప్రజలు నీకు కూడా ఒక కత్తి ఇచ్చారు.
అదేంది.
ప్రతిపక్ష ప్రతిపక్ష నాయకుడిగా ప్రశ్నించు, మా తరపున పోరాటం చేయి, మా తరపున ప్రభుత్వం ఏమైనా వ్యవహారాలు చేసినప్పుడు దాన్ని సరిచేసే పనిలో మీరు చెయ్యండి అని మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చారు.
హ్మ్. యాహ్! హ్మ్.
మరి మీరు ఏం చేయలేదే.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు యాభై నాలుగు లక్షల జీతం తీసుకున్నారు, ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు, ప్రజలకు అందుబాటులో ఎక్కడున్నారు?
హ్మ్.
సో మీరు ఇంకో మాట కూడా చెప్పారు, నేను రేపటి నుంచి యుద్ధం మొదలు పెడుతున్నా, ఇక చూస్తా పా చూద్దాం పా తడాకా అని చెప్పినారు.
హ్మ్. హ్మ్.
మరి ఏమైంది?
హ్మ్.
కొడుకేమో కాలు ఇరిగిందన్న సాకుతోటి విదేశాలు తిరుగుతున్నాడు, తండ్రి ఏమో ఫామ్ హౌస్లో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక మీ రాజకీయం అర్థమైపోయింది కదా ప్రజలకి.
హ్మ్. ఓకే.